Next question ఏంటంటే తాటి మొలకలతో ఏంటి ఉపయోగాలు? తాటి మొలకలన్నా మనం మామూలుగా తేగలు అంటామండి. ఇవి ఏంటంటే వీటిలో ఫైబర్ అనేది చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఫైబర్ ఎక్కువ ఉంది అంటే మనకి మోషన్ ఫ్రీగా వెళ్ వెళ్తామన్నమాట. కాబట్టి ఇవి ఇవి తీసుకోవడం వల్ల మంచిదే, ఎక్కువ తీసుకోకూడదు. బట్ సీజన్ ఏ సీజన్లో ఉంటాయో అప్పుడు తీసుకోవడం. ఎస్పెషల్లీ ప్రెగ్నెంట్ ఉమెన్లో మనము ఎక్కువ వాళ్ళు పెద్దగా ఏం తినలేరు. సో వాళ్ళలో నాకు తెలిసి ఇది ఎటువంటి డౌట్ లేకుండా తీసుకోవచ్చని అనుకుంటున్నాను. కాబట్టి తేగల వల్ల ఎక్కువ ఫైబర్ ఉంటుంది. దాంతోపాటు కాల్షియం కూడా చాలా ఎక్కువే ఉంటుంది. బట్ దానివల్ల బోన్ స్ట్రెంత్ కూడా చెప్పుకోవచ్చు. బట్ మోస్ట్లీ ఫైబర్ అండి, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. Thank you.